అమ్మలగన్న యమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ అంటూ ముల్లోకాలను పాలించే జగన్మాతను దేవీ నవరాత్రులలో ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తాం. సమస్త జగత్తును పాలించే ఆ శక్తి స్వరూపిణి పలు రూపాల్లో కొలిచే వేడుకే దసరా. ఆ అలంకారాల ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. ఈ సమాచారం తెలుసుకునే ముందు అందరికీ దసరా శుభాకాంక్షలు. దేవీ నవరాత్రుల సందర్భంగా విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో అలంకారాలు, వాటి యొక్క ప్రత్యేకతలు తెలుసుకుందాం. మొదటిది బాల త్రిపుర సుందరి. అమ్మవారిని 9 ఏళ్ల బాలికగా భావించి ఉపాసిస్తారు. జ్ఞానానికి, శక్తికి చిహ్నం. శత్రువులని నిర్మూలించి ఆరోగ్యాన్ని, ధనాన్ని ప్రసాదించే రూపం. భండాసురుడు అనే అసురుని పుత్రులతో పోరాడేందుకు జగన్మాత ఇలా బాలిక రూపాన్ని దాల్చిందని బ్రహ్మాండ పురాణంలోని లలితాదేవి మహత్యంలో ఉంది. ఇక రెండవ అవతారం గాయత్రీదేవి. గయ్యలు అంటే ప్రాణాలు, త్రాయతే అంటే రక్షించేదని అర్థం. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని, మానసిక ప్రశాంతతను, మహా ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ఇక మూడవది అన్నపూర్ణాదేవి. అన్న అంటే ఆహారం లేదా ధాన్యం అని, పూర్ణ అంటే పూర్తి లేదా సంపూర్ణమని అర్థం. సాక్షాత్తు పరమశివుడికే ఆహారాన్ని, జ్ఞానభిక్షను ప్రసాదించిన అన్నపూర్ణను కొలిస్తే ఆహారాన్ని, జ్ఞానానికి లోటు ఉండదని నమ్మకం. ఇక నాలుగవ అవతారం కాత్యాయని దేవి. పార్వతికి మరో పేరు. మహిషాసుర సంహారం సమయంలో పార్వతీదేవికి సాయం అందించింది కాత్యాయని దేవినని స్కంద పురాణం పేర్కొంటుంది. ఇక ఐదవ అవతారం మహాలక్ష్మి. సంపదకు, ఐశ్వర్యానికి ఆదిదేవత. అష్టలక్ష్ములుగా 8 రూపాల్లో కరుణిస్తూ ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, విజయాలను అందించే వరప్రదాయిని మహాలక్ష్మి అవతారం. ఇక ఆరవ అవతారం లలిత త్రిపుర సుందరీ దేవి. శ్రీచక్రానికి ఆదిదేవత. ముల్లోకాలను పాలిస్తూ త్రిగుణాతీతమైన రూపంలో ప్రకాశిస్తూ తనని కొలిచే భక్తులను ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటుంది. ఇక ఏడవ అవతారం మహాచండీదేవి. దుర్గాదేవికి మరో శక్తివంతమైన రూపం. భక్తులకు విజయాన్ని, కీర్తిని ప్రసాదించేందుకు అవతరించింది. ఇచ్ఛాశక్తి, జ్ఞానాశక్తి, క్రియాశక్తులు కలయిక. అడ్డంకులను తొలగించి అనుగ్రహాన్ని అందిస్తుంది.
ఇక ఎనిమిదవ రూపం మహాసరస్వతి. జ్ఞానం, విద్య, కళలకు ఆదిదేవత. ఇది ఎనిమిదవ అవతారం. ఇక తొమ్మిదవ అవతారం దుర్గాదేవి. సింహవాహినిగా అవతరించి లోకమాతగా పూజలు అందుకునే రూపం. ఇక 10వ అవతారం మహిషాసుర మర్దిని. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణలతో లోకాలను సుఖశాంతులతో విలసిల్లేలా చేస్తుంది. మహిషాసురుణ్ణి సంహరించిన పరమపావని. అమ్మను సేవిస్తే ఆపదలు, భయాలు తొలగిపోతాయి. ఇక 11వ అవతారం రాజరాజేశ్వరి. కరుణామయి, అన్ని లోకాలను పాలిస్తూ సృష్టి, స్థితి, లయలను నియంత్రించే సర్వశక్తిమంతురాలు. ఈ దుర్గామాతల యొక్క అలంకారాల గురించి మీకు నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే అందరికీ దసరా శుభాకాంక్షలు.